ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా జనులగు ఇశ్రాయేలీల మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనికను వారిని దాటిపోను. ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మట్టపు గుండు అనున్నది ఒక భవనము నిటారుగా కట్టబడెనో లేదో చూచుటకు ఏర్పాటు చేయబడినట్లుగా దేవుడు యోబు, షద్రకు, మేషాకు మరియు అబేద్నెగో విషయంలో చేసినట్లుగా తమ పిల్లలు తమ విశ్వాసపు ఇంటిని వారు సరిగ్గా నిర్మించుకున్నారో లేదో చూచుటకు ఆయన వారి కష్టాలను ఇచ్చాడు. ఏది ఏమైనా చివరికైన ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. ప్రియులారా, కట్టడపు పని చేస్తున్న ఒక మేస్త్రి ఒక గోడ కడుతున్నప్పుడు ఆ గోడ తిన్నగా ఉందా అని సరిచూసుకునే వస్తువే ఈ మట్టపు గుండు. మూడు లేదా నాలుగు ఇటుకలను ఒకదానిపై ఒకటి పెట్టి ఈ మట్టపు గుండుతో ఆ వరుసలు అన్నీ కూడా సరిగా క్రమముగా ఉన్నాయా లేదా అని సరిచూస్తారు. క్రమము లేని ఎడల ఆ ఇటుకలను సరిచేసి ఆ గోడను తిన్నగా కడతారు. ప్రియులారా, మరియు యెహోవా తాను మట్టపు గుండు చేత పట్టుకొని గుండు పెట్టి చక్కగా కట్టబడిన ఒక గోడ మీద నిలబడి ఇట్లు దర్శన రీతిగా నాకు కనపరిచెను. యెహోవా ఆమోసు, నీకు కనబడుచున్నదేమని నన్ను అడగగా నాకు మట్టపు గుండు కనబడుచున్నదని నేనంటేనే. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా జనులు ఇశ్రాయేలీల మధ్యను మట్టపు గుండు వేయబోచున్నాను, నేనికను వారిని దాటిపోను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఆమోసు ఈ మాటలు రాసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము.
ఆమోసు అనే మాటకు అర్థం భారం. ప్రియులారా, ఒక సేవకుడికి, ఒక కుటుంబ యజమానికి ఒక బాధ్యత కలిగి ప్రవర్తించే వ్యక్తిగా వారు లేకపోతే ఎంతో నష్టము వస్తుంది. ఈరోజు సేవ అంటే కాలక్షేపము కాదు, కుటుంబం అంటే కాలక్షేపము కాదు. సేవ అంటే భారముతో కూడిన పని. అంటే ఒక సేవకుడు భారభరితమైన సేవ చేయాలి, బాధ్యతతో కూడిన సేవ చేయాలి. ప్రియులారా, ఈ ఆమోసు దగ్గర మనము నేర్చుకోగలిగిన పాఠము ఏంటంటే, ఇతడు భారము కలిగినవాడు. ఇతనికి ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనం ఏమిటంటే, ఇక్కడ ఆమోసు చూస్తున్న విషయము ఏమిటంటే ప్రియులారా, మట్టపు గుండు పెట్టి కట్టబడిన గోడ, ఆ గోడ మీద మన ప్రభువైన యేసు నిలబడినట్లుగా దర్శనాన్ని చూస్తున్నాడు. దర్శనం చూస్తున్నాడు ఆమోసు. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఆమోసును పిలుస్తున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆ గోడ మీద నిలవబడిన దేవుడు ఆమోసును అడుగుతున్నాడు, నీవు ఏమి చూస్తున్నావని. ఆమోసు వృత్తిరీత్యా ఆయన ఒక పశువుల కాపరి. మరియు ఆయన అడవిలో పశువులను మేపుచుండగా మేడి చెట్ల కింద పడిన మేడి పండ్లన్నిటినీ ఏరుకొని మంచి వాటిని తీసుకొని సమీప ప్రాంతాల్లో గల గ్రామాలలో వాటిని అమ్ముకునేవాడు. ప్రియులారా, ఈ ఆమోసు భారము కలిగిన వ్యక్తి. అయితే దేవుడు అతన్ని పిలిచినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మన వృత్తి, మనము చేస్తున్న పనులు చిన్నవి కావచ్చు, మనకున్న స్తోమత కూడా చిన్నదే కావచ్చు. కానీ మనలో ఒక భారముంటే, ప్రభువు కోసం తృష్ణ, ఆకలి, దాహము మనలో ఉంటే, నీవు నేను ఎవరైనా సరే, మనము ఎక్కడ ఉన్నా సరే ప్రభు పిలవడం మొదలు పెడతాడు. ప్రియులారా, ఆమోసు ఆ గోడ మీద నుంచి ఆ గోడ మీద నిలవబడిన ఆ ప్రభువుని చూస్తూ, అయ్యా, నాకు మట్టపు గుండు కనబడుతుంది అని ప్రభువుతో సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ మట్టపు గుండు ఇనుముతో తయారు చేయబడి ఉంటుంది. దానికి ఒక తాడు కట్టబడి ఉంటుంది. ఆ తాడు చాలా పొడవుగా ఉంటుంది. ఈ మట్టపు గుండును గృహ నిర్మాణాల కొరకు వాడతారు. మన గృహములోని స్తంభాలు, గోడలు ఒక క్రమ పద్ధతిలో ఉండడానికి వాడబడుతుంది. ప్రియులారా, ఈ రాత్రి ఈ మట్టపు గుండును దేవుడు పట్టుకొని మన జీవితాలు సరిగ్గా ఉన్నాయో లేదో అని చూస్తున్నాడు. ఈ రాత్రి మన జీవితాలను మనము పరిశీలన చేసుకుంటే మనలో నీతిమంతులు, యథార్థవంతులు, సత్యవంతులు లేరు. మనలో ఏదో ఒక తప్పిదముంది. అందుకే మనల్ని మనము ఈ రాత్రి సరిచేసుకోవలసిన అవసరము ఉన్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూసి సంతోషించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ చేతిలో కూడా దేవుని యొక్క మట్టపు గుండు పట్టుకొని మీ జీవితాలను మీరు సరిచూసుకున్నట్లయితే దేవుడు సంతోషిస్తాడు. అందుకే మన జీవితాలు సరైనవిగా ఉన్నాయా లేదా అని సరిచూసుకొని వంకరగా ఉన్నట్లయితే ఈ రాత్రి మన జీవితాలను సరిచేసుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. అందుకే దేవుని యొక్క మట్టపు గుండును మన చేతిలో పట్టుకుని మన జీవితాలను సరిచూసుకున్నప్పుడు దేవుడు సంతోషపడతాడని వాక్యము సెలవిచ్చినది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయై ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధ లేఖన భాగము ఒక కట్టడముతో పోలుస్తున్నది. ఈ కట్టడము పరిపూర్ణముగా కట్టబడుటకు మట్టపు గుండు అవసరము. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ లేఖన భాగమే ఆ మట్టపు గుండు. మనుష్యులు తమ కంటితో గోడను చూసినప్పుడు అది సరిగా ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ మట్టపు గుండె దాని యొక్క లోపాన్ని చూపించగలదు. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేసే కార్యములు సరిగ్గా ఉండినప్పటికీ దేవుని యొక్క మాటలతో సరిపోల్చుకొని చూసుకొని ఎడల మన కొదువలను చూసుకోవచ్చు. కాబట్టి ఇశ్రాయేలు జనాంగమును మట్టపు గుండు ద్వారా సరిచూస్తాను అని అంటున్నాడు. ఎందుకంటే మట్టపు గుండు ఎప్పుడూ తప్పు చెప్పదు. ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తుంది. ఇశ్రాయేలీలు చేస్తున్న కార్యములు, మార్గములు దేవునికి వ్యతిరేకముగా ఉంటున్నాయి. కాబట్టి ఇశ్రాయేలు జనాంగము చెరపట్టబడి తీసుకువెళ్ళుటకు అప్పగించబడ్డారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మట్టపు గుండు అయిన పరిశుద్ధ లేఖన భాగము ఈ రాత్రి మనము చదువుదాం. సరిచేసుకోవలసిన కార్యాలను సరిచేసుకొనిన ఎడల ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితము క్రమముగా దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. సరి చేసుకోకపోయిన ఎడల మీ జీవితం దేవుని దృష్టికి వంకరగా ఉంటుంది. జాగ్రత్త, అది దేవుని శిక్షకు దారితీస్తుంది. కాబట్టి మట్టపు గుండుతో ఈ రాత్రి మీ జీవితమును సరిచూసిన ఎడల మీ జీవితం యొక్క పరిస్థితి ఏమిటి అని ఆలోచించి చూసుకొని మీ జీవితములోని చెడు కార్యాలను సరిచేసుకొని దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించలాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రములు, వందనములను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేసినాం. దేవా, మీరు మా హృదయాన్ని పరిశోధించినప్పుడు మేము మీ దృష్టికి యోగ్యులుగా ఉండేలా మీ పరిశుద్ధ రక్తంలో కడగండి తండ్రి. లోకాశలకు, లోక స్నేహాలకు చోటివ్వక మేము పాపము చేయకుండానట్లు మా హృదయములో మీ వాక్యమును ఉంచుకునే జ్ఞానము మాకు దయచేయండి. దేవా, మా వంకర మార్గాలను మీ పరిశుద్ధ లేఖనము అనే మట్టపు గుండుతో సరిచూసుకొని సరిచేసుకొని మీ సన్మార్గములో నడుచుటకు మా నడతను సరిచేయండి. అయ్యా, మీ రాకడకై సిద్ధపాటు కలిగి మీ పరిచర్య పట్ల భారము కలిగి జీవించు ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డ ప్రయాణముల మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన శక్తిని, బలమును, జ్ఞానమును బిడ్డలకు దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు కష్టపడి చదువుచుండగా కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల త్రోవలను సరాలము చేసి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.